హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Jr NTR గారు war 2 movie promotion సందర్భంగా మాట్లాడుతూ తమ తాతగారైన నట విఖ్యాత సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదం నా పైన ఉన్నన్ని రోజులు ఎవరు ఏమీ చేయలేరు అని చెప్పిన ఒక్క మాటకి అనంతపురంకి సంబంధించిన ఒక tdp ఎమ్మెల్యే Jr NTR గారి గురించి, వాళ్ళ మదర్ గురించి, అలాగే వార్ మూవీ గురించి నీచాతి నీచంగా మాట్లాడడం అయితే జరిగింది. అంతేకాకుండా ఆ సినిమాని థియేటర్ల దాకా ఎలా రాణిస్తారు, ఎలా ఆడనిస్తారని కూడా మాట్లాడడం జరిగింది. ఈ అనంతపుర అర్బన్ ఎమ్మెల్యే అయిన దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. వెంకటేశ్వర ప్రసాద్ గారు, ఎన్టీఆర్ గారి మూవీని అనంతపురంలో ఆడనివ్వకుండా చేయటానికి అనంతపురం ఏమన్నా మీ జాగీరా? పైగా ఈ ఎన్టీఆర్ గారు మా లోకేష్ తో పెట్టుకుంటాడా అని అంటారేంటండి? ఏ లోకేష్ గారు ప్రజానాయకుడు కదా, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడలేదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్టీఆర్ గారు ఆ ఫంక్షన్ లో లోకేష్ గురించి ఏమన్నా మాట్లాడారా? లేదు కదా. మరి ఇలాంటి చెత్త మాటలన్నీ మాట్లాడడం ఏంటండి? పైగా మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకుడు ప్రజల చేత కానీ ప్రతిపక్ష నాయకుల వల్ల కానీ విమర్శలు కూడా ఫేస్ చేయలేనటువంటి నాయకుడు ప్రజాస్వామ్యంలో నాయకుడిగా పోటీ చేయటానికి అన్ఫిట్. అంత భయం అయితే ప్రజానాయకుడిగా పోటీ చేయకండి, ఇంట్లోనే కూర్చోండి, సరిపోతుంది కదా. అప్పుడు ఎవరు మిమ్మల్ని విమర్శించరు. ఎందుకు ఎన్టీఆర్ గారి ఫ్యామిలీని, ఎన్టీఆర్ గారిని ఇలా సాధించడం tdp కి సంబంధించిన నాయకులు? ఎన్టీఆర్ గారు కూడా నందమూరి వారసుడే కదా. అంతేకాకుండా ఎవరైతే ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ గురించి మాట్లాడాడో అతను tdp కి సంబంధించిన ఒక ఎమ్మెల్యే. ఆ tdp పార్టీయే ఈ ఎన్టీఆర్ గారిది కదా, వాళ్ళ తాతగారు స్థాపించింది కదా. ఈ రోజు చంద్రబాబు నాయుడుకైనా నారా లోకేష్ గారికైనా వాల్యూ ఉంది అంటే ఒక్క నందమూరి ఇంటి అల్లుడని, అలాగే నందమూరి ఇంటి మనవడనే కదా. మరి ఇంత చిన్న విషయాన్ని ఎలా మర్చిపోయి ఎన్టీఆర్ గారిని టార్గెట్ చేస్తారు? ఈ సందర్భంగా నేను లోకేష్ గారిని అలాగే నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒక మాట అడగాలనుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు అసెంబ్లీలో ఎవరు మాట్లాడారో ఎవరు మాట్లాడలేదో అసలు ఏం మాట్లాడారో కూడా క్లారిటీ లేకుండా బయట రానికుండా వచ్చిన మాటల్నే మీరు పెద్ద పట్టుదలగా తీసుకొని అసెంబ్లీ సాక్షిగా నేను ఇంక ఈ అసెంబ్లీలోకి రాను, అడుగు పెట్టను, ప్రజాస్వామ్యంలోనే నేను తేల్చుకుంటానని ఏడుస్తూ బయట వెళ్ళిపోయిన వారు కదా మీరు. మరి ఈ రోజు ఎన్టీఆర్ గారు కూడా మీ ఫ్యామిలీనే కదా నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఎందుకు మీ tdp లీడర్ని పిలిచి నాలుగు చివాట్లు పెట్టి బహిరంగంగా క్షమాపణలు చెప్పించడమో, లేకపోతే ysrcp నాయకులని అడ్డమైన కేసులు పెట్టి బుక్ చేసి లోపల వేసినట్టు ఈరోజు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేని కూడా ఒక కేసు పెట్టి లోపల వేయడమో ఎందుకు చెయ్యట్లేదు నారా చంద్రబాబు నాయుడు గారు?
అలాగే లోకేష్ గారిని కూడా నేను క్వశ్చన్ చేయాలనుకుంటున్నాను. లోకేష్ గారు, మీ అమ్మగారిని ఎవరో ఏదో మాట్లాడారనేసనని పలుసార్లు మీరు మీటింగులలో చెప్పడం జరిగింది. అలాగే మీ కూటమి గవర్నమెంట్ రాగానే వాళ్ళ మీద ఉన్నవి లేనివి కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళ జుట్టు కూడా తెల్లబడేలాగా చేశాను కదా, ఎలా ఉంది రాజా అనేసనని కూడా మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు మీ tdp ఎమ్మెల్యే ఎన్టీఆర్ గారి మదర్ని అలా పచ్చి బూతులు తిడితే అతనికి మీరు మీ పార్టీ ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చిందో బహిరంగంగా వచ్చి జనాల్లో చెప్పగలుగుతారా లోకేష్ గారు? చెప్పలేరు కదా. మరెందుకండి నీతి సూత్రాలు, నీతి వాక్యాలు? మొన్నటికి మొన్న ఉచిత బస్సు అనే పథకాన్ని మమ అనిపించటానికి మీరందరూ కలిసి పెట్టిన మీటింగ్లో మీరేం మాట్లాడారో గుర్తుందా నారా లోకేష్ గారు? ఎవరి తల్లినైనా, ఎవరి చెల్లినైనా, ఏ ఆడబిడ్డనన్నా, ఎవరు ఏమన్నా సరే వాళ్ళ తోలు తీస్తా ఈ లోకేష్ ఉన్నాడని చెప్పండి వాళ్ళకి అని అన్నారు. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి భార్య అయిన వైఎస్ విజయమ్మ గారిని అన్నప్పుడు ఈ లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళారు? వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురైన వైఎస్ షర్మిలని అన్నప్పుడు ఈ లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళారు? పైగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి అయిన వైఎస్ భారతీరెడ్డి గారిని మాట్లాడినప్పుడు ఈ లోకేష్ గారు ఎప్పుడు అలా అనద్దు అనేసి అనే మాట ఎప్పుడు చెప్పలేదే. అంతే కదా లోకేష్ గారు, మీరు మీ కూటమి నాయకులు ఎలా తయారయ్యారంటే మీరు ఇచ్చిన హామీల్ని మేము అడిగితే వాళ్ళ మీద ఉన్నవి లేనివి మాట్లాడేసి వాళ్ళ నోర్లు మూయించేస్తున్నారు. ఎందుకనంటే వాళ్ళ నోర్లు తెరిచి మిమ్మల్ని క్వశ్చన్ చేయకూడదు కదా. ఈ అలవాటుని మీరు మీ నాయకులు ఎప్పుడైతే మార్చుకుంటారో అప్పుడే నాకు తెలిసి జనాలల్లో కానీ ప్రతిపక్ష నాయకులల్లో కానీ మిమ్మల్ని మీ ఫ్యామిలీస్ని టార్గెట్ చేయడం ఆగుతాయి, ఆపుతారు అని నమ్ముతున్నాను. ఫైనల్లీ ఒక్క విషయం అయితే చెప్పి ఈ వీడియోని ఎండ్ చేస్తాను. లోకేష్ గారు, నేను చెప్పిన వాళ్ళల్లో మీరు ఎవరికైనా న్యాయం చేశారా? ఈవెన్ ఎన్టీఆర్ గారి మదర్తో సహా అడుగుతున్నాను, ఒక్క మీ అమ్మగారికి తప్ప మీరు ఎవరికైనా న్యాయం చేశారా? లేదు కదా. మీ ఇంట్లో మీ అమ్మగారు ఒక్కరే కాదండి, ఆడవారు ప్రతి ఇంటిలోనూ అమ్మగాను, అక్కగాను, చెల్లిగాను, భార్యగాను, బిడ్డగాను కూడా ఉంటారు. మీకు ఒక ఆడపిల్ల పుట్టునుంటే ఆ బాధ్యత, ఆ బాధ అనేది తెలిసి వచ్చి ఉంటుంది. ఇంకొక విషయం నారా లోకేష్ గారు, దయచేసి మీరు నీతి సూత్రాలు చెప్పేటప్పుడు మీకు మీరు క్వశ్చన్ చేసుకొని ఎదుటి వాళ్ళకి చెప్పడానికి ట్రై చేయండి. లేదంటే జనాలు నవ్వుకుంటారు. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ అయితే కొట్టండి ప్లీజ్. Thank you.